నమస్కారం, SitiCable వార్తలకు స్వాగతం. నూర్పిడి కల్లాలు గ్రౌండింగ్ చేసిన వాటిని త్వరగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ అధికారులను ఆదేశించారు. బుధవారం నాడు కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓలు, వ్యవసాయ శాఖ అధికారులతో మండలాల వారీగా పంట నూర్పిడి కల్లాలు, ఉపాధి హామీ పనులు, హరితహారం, నర్సరీల నిర్వహణ తదితర అంశాలపై ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పంట నూర్పిడి కల్లాలు చాలా వరకు పని పూర్తి చేసినట్లు, పూర్తి చేసిన వాటికి చెల్లింపులు చేయాలని, పనుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని సూచించారు. రైతులకు అవగాహన కల్పించాలని, ఇంకా నిర్మాణానికి ముందుకు రాని వారిని ప్రత్యామ్నాయంగా వేరే వారిని గుర్తించి తొలగించాలని సూచించారు. తదుపరి వైకుంఠధామాల నిర్మాణంపై మండలాల వారీగా సమీక్షించారు. పనులు పూర్తి చేయడంలో నల్గొండ జిల్లా వెనుకబడి ఉందని, పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. మండలాలను సందర్శించి ఎస్టిమేట్ జనరేట్ అయినవా లేదా తెలియచేయాలని, వాల్యూ ఆఫ్ వర్క్ ఎంత అయినది, ఎంత శాతం పూర్తి అయినది అడిగి తెలుసుకున్నారు. మొత్తం టార్గెట్లో 50% కూడా పూర్తి కాలేదని తెలిపారు. మిర్యాలగూడ డివిజన్లో 50% పూర్తి అయినవి, తదుపరి వీసీకి 70% పూర్తి చేయాలని తెలిపారు. తదుపరి ఎంపీడీఓలు, ఏపీఓలు ఉపాధి హామీ పథకం పనులు, లేబర్ టర్నోవర్ను సమీక్షిస్తూ ప్రతిరోజు పనులకు హాజరైన లేబర్ రిపోర్ట్ రావాలని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్లో అదనపు collector Rahul Sharma, DRDO Shekar Reddy, ZP CEO Veerabrahmachari, DPO Vishnuvardhan, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో దళితులను ఓటు బ్యాంకుగా వాడుకుని రాజాధికారం చేజిక్కించుకున్న తర్వాత వారిని అణచివేతకు గురి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మాజీ ఎంపీ వివేక్ ఆరోపించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు గోలి ప్రభాకర్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తెలంగాణ ఏర్పడితే దళితుడిని సీఎం చేస్తానని కేసీఆర్ నమ్మించి మోసం చేశారని ఈ సందర్భంగా వివేక్ ఆరోపించారు. ఏడేళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేవలం 3 నియోజకవర్గాల్లోనే ఇచ్చారని విమర్శించారు. దళిత యువత ఉపాధి కోసం సబ్సిడీ రుణాలు అమలులో కూడా పూర్తిగా విఫలం అయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి మన బీజేపీ రాష్ట్ర కోర్ కమిటీ
ప్రభాకర్ అన్న. భారత్ మాతా కీ.
తర్వాత నెక్స్ట్ మల్లేపల్లి.
డెఫినెట్లీ వస్తా. ఈరోజు మన బొల్లారం గ్రామంలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ ఇనాగ్రేషన్లో అందరూ దళితులు అడుగుతున్నారు, అరే మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైంది, మా 3 ఎకరాల భూమి ఏమైంది, మాకు రైతు బంధు కౌలుదారులకు ఎందుకు ఇస్తలేడు, ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు కానీ ఇవన్నీ ఎందుకు చేయట్లేదు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. నేను అంతే చెప్పినాను, ఇంతే చెప్పినాను, ఈ ముఖ్యమంత్రి ఓ దళిత ద్రోహి, దళితుల వ్యతిరేకంగా అన్ని కార్యాచరణ తీసుకుంటాడు. సిరిసిల్లలో కూడా అక్కడ దళితులను పోలీసుతోని కొట్టించి వాళ్ళు ఇసుక దందా చేస్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి ముఖ్యమంత్రి వ్యతిరేకంగా చెప్పినప్పుడు పోలీసుల దాడి దళితుల పైన చేసినాడు. పంజగుట్టాలో కూడా అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాలంటే పర్మిషన్ లేదని చెప్పి తీసి పడేసినాడు. అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహం ఇస్తాన్నాడు, ఇవ్వలేదు. నేను ముఖ్యమంత్రికి ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వు చేస్తే నువ్వు పెట్టు, లేకుంటే నేను మా సంస్థల ద్వారా నేను 125 అడుగుల అంబేద్కర్ స్టాచ్యూని స్పాన్సర్ చేయడానికే రెడీగా ఉన్నానని చెప్పి ముఖ్యమంత్రికి ఛాలెంజ్ చేస్తున్నాను. Okay, thank you.
Bharatiya Janata Party SC Morcha జిల్లా కార్యవర్గ సమావేశము మొదటి సమావేశం ఈరోజు నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు శ్రీ వివేక్ వెంకటస్వామి గారు, రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు కొప్పు భాషా గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కంకణాల శ్రీధర్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీలపై జరుగుతున్నటువంటి వైఖరి, ఎస్సీల పైన ఏదైతే ప్రభుత్వం వైఖరి ఉందో ఆ వైఖరిని చర్చించి దానిపైన రాబోయేటువంటి భవిష్యత్తు కాలంలో పార్టీ తరఫున ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేసుకుంటున్నాం. ముఖ్యంగా దళితులకు 3 ఎకరాల భూ పంపిణీ చేస్తామన్నారు. తర్వాత రెండోది డబల్ బెడ్రూమ్లు, నిరుపేదలకు ఇండ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలతో పాటు డబల్ బెడ్రూమ్లు నిర్మించి ఇస్తామన్నారు. తర్వాత ఉపాధి కల్పన కోసం ప్రతి ఒక్క యువతకు కూడా, చదువుకున్న వాళ్ళకందరికీ కూడా సబ్సిడీ రుణాలు అందజేస్తామని చెప్పేసి చెప్పిండ్రు. తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ 125 అడుగుల ఎత్తు అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహాన్ని చేస్తామన్నారు. ఇవన్నిటి ఏవి కూడా ఎక్కడ కూడా చేయలేదు. డబల్ బెడ్రూమ్లు కేవలం 3 నియోజకవర్గాలు, అల్లుడు సీఎం, తర్వాత హరీష్ రావు, తర్వాత జగదీష్ రెడ్డి, 3 నియోజకవర్గాలు తప్ప, కేటీఆర్ నియోజకవర్గాలు తప్ప ఎక్కడ కూడా 119 నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా జరగలేదు. కేవలం నామకే వాస్తే చేసేసి అక్కడ పెండింగ్లో పనులు పెట్టి సరైన బడ్జెట్ ఇవ్వకుండా ఆపేసిండ్రు. కావున మా యొక్క భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటంటే, నువ్వు ఎన్నికల కన్నా ముందు, తర్వాత ఎన్నికల తెలంగాణ ఉద్యమ సమయంలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో దళితులకు, ముఖ్యంగా 3 ఎకరాల వ్యవసాయ భూమి, తర్వాత డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, సబ్సిడీ రుణాలు బ్యాంకుతో లింక్ లేకుండా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి కనువిప్పు చేసే విధంగా మేము కార్యక్రమాలు తీసుకుపోతున్నాం. అందుకు ఈ యొక్క కార్యక్రమంలో మేము చర్చించబోతా ఉన్నాం.
ఎస్సీల ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో, పూర్తిగా అంబేద్కర్ గారి రాజ్యాంగం తూచా తప్పకుండా ఫాలో అవుతా ఉన్నారు. అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం బీజేపీ పార్టీ. అంబేద్కర్ గారి జన్మస్థలం, వారు చదువుకున్నటువంటి స్కూలు, బాంబేలో నివసించినటువంటి ఇల్లు, లండన్లో చదువుకున్నప్పుడు నివసించినటువంటి ఇల్లు, ఢిల్లీలో ఉన్నటువంటి ప్లేసు, ఒక 5 ప్లేసులు ఏవైతే అంబేద్కర్ గారి ఉన్నాయో పంచతీర్థ అని పేరు పెట్టి ఆ ప్లేసులన్నీ కూడా డెవలప్ చేసి లండన్లో ఉన్న ఇల్లునైతే దాన్ని 400 కోట్లకు కొని దాన్ని ఒక మ్యూజియంగా, అంబేద్కర్ గారు చదివినటువంటి పుస్తకాన్ని దాన్ని అందులో పెట్టి ఒక మ్యూజియంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. సో ఇట్లా అంబేద్కర్ గారి ప్రతిష్ట కేవలం భారతదేశానికే కాకుండా ప్రపంచ స్థాయిలో అంబేద్కర్ గారి పేరు ప్రతిష్టలు ఇనుమడింపజేయడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకుంది. ఇవాళ అంబేద్కర్ గారు చెప్పారు, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి డిమానిటైజేషన్, నోట్ల రద్దు జరగాలని చెప్పారు. దాని ప్రకారం భారతీయ జనతా పార్టీ నోట్ల రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా ఇవాళ రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో, దేశానికి మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇవాళ ఒక దళితుడు. సో ఇలా దళితులను మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ హక్కున చేర్చుకుంటుంది. ఎన్నో స్కీమ్స్, ముద్రా లోన్స్ లో ఎన్నో స్కీమ్స్, లోన్స్ దళితులకు చాలా లోన్స్ లో ప్రాముఖ్యత పెంచడము, అన్ని విధాలుగా వారు అన్ని విధాలుగా సమాజంలో పైకి రావాల్సిన ఏవైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యలు కూడా ఇదివరకు ఎన్నడూ లేనంతగా ఏ పార్టీ తీసుకున్నంతగా ఇవాళ భారతీయ జనతా పార్టీ శ్రద్ధ తీసుకుంటుంది. కాబట్టి మనము భారతీయ జనతా పార్టీని దళితులకు ఇది మా పార్టీ అనే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ కార్యవర్గ సభ్యులది మొత్తం భుజాలపైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన 14 మందికి జైలు శిక్ష, జరిమానాలు విధించినట్లు traffic incharge CI Dubba Anil Kumar తెలిపారు. బుధవారం నాడు నల్గొండ 2వ తరగతి మెజిస్ట్రేట్ ముందు 14 మంది మద్యం సేవించిన వ్యక్తులను హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ సిఐ దుబ్బా అనిల్ కుమార్ మాట్లాడుతూ పట్టుబడిన వారికి 18,500 రూపాయల జరిమానా విధించగా 5గురికి ఒకరోజు జైలు శిక్ష, ఒక్కొక్కరికి 1500 జరిమానా, మరో 5గురికి 1000 రూపాయల జరిమానా, 2 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్సుల రద్దు, మరో నలుగురికి 1500 రూపాయల చొప్పున జరిమానా విధించినట్లు తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేయడంతో పాటు జరిమానాలు, జైలు శిక్ష తప్పవని నల్గొండ 2 టౌన్ ఎస్ఐ నరసింహ అన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా చేపట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షల్లో మద్యం సేవించి పట్టుబడిన వారిని బుధవారం నాడు కోర్టులో ప్రవేశపెట్టామని చెప్పారు. మొత్తం 32 మందిని కోర్టులో ప్రవేశపెట్టగా డ్రంక్ అండ్ డ్రైవ్కు సంబంధించి 20 మందికి 24,000 రూపాయల జరిమానా విధించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా 2 టౌన్ ఎస్ఐ నరసింహులు మాట్లాడుతూ 12 మంది లైసెన్సులను 2 నెలల పాటు రద్దు చేస్తూ తీర్పు ఇచ్చారని తెలిపారు. నల్గొండకు చెందిన జి భద్రాచలానికి 3 రోజుల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, టి శ్రీకాంత్కు 4 రోజుల జైలు శిక్ష, 2 నెలలు డ్రైవింగ్ లైసెన్స్ రద్దు, 1000 రూపాయల జరిమానా, వి కామేష్కు 1 రోజు జైలు శిక్ష, 1500 జరిమానా, లక్ష్మణ్కు 5 రోజుల జైలు శిక్ష, 1500 జరిమానా విధించినట్లు ఆయన వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం అక్రమ యూనివర్సిటీలకు తొత్తుగా మారి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని ఏబీవీపీ స్టేట్ వర్కింగ్ కమిటీ సభ్యులు కారుపోతుల రేవంత్ ఆరోపించారు. ఏబీవీపీ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో తప్పుడు ధృవపత్రాలు సృష్టించి దొరికిపోయి గుర్తింపు రద్దయిన మంత్రి మల్లారెడ్డి విద్యా సంస్థల గుర్తింపును రద్దు చేయాలని, ఆయనను మంత్రివర్గం నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ కళామంచ్ రాష్ట్ర కన్వీనర్ పొట్టిపాక నాగరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని ఆరోపించారు. కార్యక్రమంలో సంపత్, సాయితేజ, నవీన్, రోహిత్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మల్లారెడ్డి కళాశాలల గుర్తింపుని వెంటనే, మల్లారెడ్డి కళాశాలల మల్లారెడ్డిని మంత్రివర్గం నుంచి వెంటనే, మంత్రి మల్లారెడ్డిని మంత్రివర్గం నుంచి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మంత్రి మల్లారెడ్డిని మంత్రివర్గం నుండి వెంటనే, వెంటనే, మంత్రి మల్లారెడ్డి కళాశాలను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా.
ఇలా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా కూడా ప్రైవేటు యూనివర్సిటీలకు తొత్తుగా మారిపోయింది. ఇవాళ మంత్రివర్గంలో ఉన్నటువంటి మల్లారెడ్డి గారి మల్లారెడ్డి యూనివర్సిటీ నాక్ గ్రేడ్ లేని నాక్ గ్రేడ్కు పూర్తిగా కూడా ఇవాళ అవాస్తవాలను తెలియజేసి ఇవాళ నాక్ గ్రేడ్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఇవాళ నాక్ గ్రేడ్ నుంచి పర్మిషన్ కోల్పోయినప్పటికీ కూడా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం అండని చూసుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి 5 యూనివర్సిటీలు కూడా పూర్తిగా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీలకు ఇక్కడ కనీస సదుపాయాలు లేనప్పటికీ కూడా కేసీఆర్ గారు పూర్తిగా కూడా వాళ్ళకు తొత్తుగా మారిపోయి ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రభుత్వ యూనివర్సిటీలో వీసీలు లేరు.
ఏం లేకపోయినా ఇవాళ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ అధికార పార్టీకి తొత్తుగా మారిపోయి ఇవాళ మల్లారెడ్డి యూనివర్సిటీకి సపోర్ట్ చేస్తూ ఇవాళ నాక్ గ్రేడ్ లేనప్పటికీ కూడా ఎంతోమంది జీవితాలతో ఇవాళ చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏబీవీపీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, ఇప్పటికి కూడా మంత్రివర్గం నుంచి మల్లారెడ్డి గారిని తొలగించాలి, మంత్రివర్గం నుంచి మల్లారెడ్డిని తొలగించి మల్లారెడ్డి యూనివర్సిటీని మూసివేయాలి, అదేవిధంగా ప్రభుత్వ యూనివర్సిటీని బలోపేతం చేయాలని అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఇవాళ నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో వినూత్న ప్రదర్శన ద్వారా మా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. Karpothula Revanth, ABVP state working committee member, Mahatma Gandhi university.
ఏదైతే ఈ యొక్క మంత్రి మల్లారెడ్డి యొక్క యూనివర్సిటీలకు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా పర్మిషన్ ఇచ్చింది, ఈ యొక్క ఏదైతే నాకు పర్మిషన్ లేకపోయినా ఈ యొక్క ఫేక్ సర్టిఫికెట్లను పెట్టుకొని మంత్రి మల్లారెడ్డికి ఈ యొక్క కేసీఆర్ తొత్తుగా మారి ఈ యొక్క పర్మిషన్లు ఇచ్చిండు. మేము కేసీఆర్ గారిని ఒకటే అడుగుతున్నాం, ఈ యొక్క బంగారు తెలంగాణని బంగారు తెలంగాణ చేయకున్నా పర్వాలేదు, కానీ ఈ యొక్క న్యాక్ పర్మిషన్లు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను అన్యాయం చేయొద్దని అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ యొక్క మంత్రి మల్లారెడ్డి యొక్క కళాశాలలను రద్దు చేయాలి. అదేవిధంగా మంత్రి మల్లారెడ్డి యొక్క మంత్రి పదవిని కూడా రద్దు చేయకుంటే కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వాన్ని ముట్టడి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం. సంపత్, ఏబీపీ, నల్గొండ.
ఇప్పుడు కేసీఆర్ చెప్పినటువంటి బంగారు తెలంగాణ అన్నారు, బంగారు కుటుంబం చేసుకున్నారు. ఇప్పుడు మంత్రి మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ కూడా బంగారంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఏబీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. నాక్ పర్మిషన్ లేకున్నా కూడా, ఇంకా నాక్ పర్మిషన్ రద్దు అయినప్పటికీ కూడా జేఎన్టీయూహెచ్ రద్దు చేయకుండా, జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ రద్దు చేయకుండా ఈరోజు ఇంకా కూడా కాలేజీని కొనసాగించడం దారుణం అని చెప్పేసి ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పటికైనా మంత్రి పదవి నుంచి మల్లారెడ్డిని తొలగించకపోతే ఏబీపీ ఫామ్ హౌస్ బద్దలు కొట్టైనా, నీ ఫామ్ హౌస్ గడిలను బద్దలు కొట్టైనా లోపలికి వస్తుంది బిడ్డ. నీ సీఎం పదవి నుంచి రాజీనామా చేసే వరకు కూడా మేము ఏబీపీ వదిలిపెట్టదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం బిడ్డ. నా పేరు కొంపల్లి శివకుమార్, నల్గొండ విభాగ్ టెక్నికల్ సెల్.
రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసేంత వరకు ఢిల్లీలో ఆందోళనలు కొనసాగుతాయని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి అన్నారు. సిఐటియు కేంద్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ పట్టణంలో హమాలీ, మున్సిపల్ భవన నిర్మాణ కార్మికులు, పవర్లూమ్ కార్మికులు పని ప్రదేశాలలో హాజరు పాయింట్ల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. 35 రోజులుగా ఢిల్లీలో లక్షలాది మంది రైతులు రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వీరారెడ్డి ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏటా కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం కనీసం 1,00,000 ఉద్యోగాలు అయినా ఇవ్వని పరిస్థితి దాపురించిందని ఆరోపించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను 4 కోడ్లు విభజించి కార్మికులను కట్టు బానిసలుగా చేయడానికి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, జక్కల రవికుమార్, బోడ ఇస్తారి, సాగర్ల యాదయ్య, ఏ మారయ్య, కత్తుల యాదయ్య, గాదరి బాలస్వామి, సంతోష్, కృష్ణ, సంజీవ, నరసింహ, శ్రీరాములు, చెల్ల యాదయ్య, సుల్తాన్, ఎల్లమ్మ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రాని వాళ్ళందరికీ 7,500 రూపాయలు, నెలకి 7,500 రూపాయలు, కరోనా భత్యం నెలకి 7,500 రూపాయలు రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. విద్యుత్ సంస్కరణల బిల్లును రద్దు చేయాలి. విద్యుత్ సంస్కరణల బిల్లును వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక చట్టాలను వ్యతిరేకించండి. కార్పొరేట్ వ్యవసాయాన్ని వ్యతిరేకించండి. కార్పొరేట్ వ్యవసాయాన్ని వ్యతిరేకించండి. కార్పొరేట్ వ్యవసాయాన్ని వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల మొండి వైఖరి. రైతుల పట్ల మొండి వైఖరి. కార్మికుల పట్ల మొండి వైఖరి. కార్మికుల పట్ల ప్రభుత్వాల మొండి వైఖరి. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను. రద్దు చేయాలి 4 కోడ్ల విధానాన్ని. రద్దు చేయాలి కార్మిక సంఘ కోడ్ విధానాన్ని. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను నశించాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రైతుల పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి,
రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి,
రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి,
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి విద్యుత్ సంస్కరణల బిల్లును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
విద్యుత్ సంస్కరణల బిల్లును వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రైతు వ్యతిరేక చట్టాలను. రైతు వ్యతిరేక చట్టాలను
రైతు వ్యవసాయ వ్యతిరేక చట్టాలను, మూడు రైతు వ్యవసాయ వ్యతిరేక చట్టాలను, రైతుల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి, రైతుల పట్ల నరేంద్ర మోడీ మొండి వైఖరి వర్ధిల్లాలి.
చేయాలి. చేయాలి.
కార్మిక కర్షక ఐక్యత రద్దు చేయాలి.
వర్ధిల్లాలి.
విద్యుత్ సంస్కరణల బిల్లును రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
విద్యుత్ సంస్కరణల బిల్లును జోహార్ ఢిల్లీ రైతు ఉద్యమ అమర వీరులకు, జోహార్ ఢిల్లీ రైతు ఉద్యమ అమర వీరులకు.
రద్దు చేయాలి. జోహార్లు జోహార్లు.
రైతుల పట్ల బీజేపీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి.
నశించాలి. ఈరోజు సిఐటియు కేంద్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కార్మిక సంఘాలు హాజరు పాయింట్ల వద్ద నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను మార్పులు చేస్తుంది, దాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం నల్గొండ పట్టణంలో విస్తృతంగా అన్ని కార్మిక సెంటర్లలో భవన నిర్మాణ కార్మికులు కానీ, హమాలీలు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, పవర్లూమ్ కానీ అన్ని రకాల కార్మికులు తమ నిరసనను వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతు వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలి, విద్యుత్ సంస్కరణల బిల్లును రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మార్పు చేయకపోతే జనవరి 8వ తారీఖు నాడు పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుద్ది. ప్రభుత్వాన్ని వెంటనే ఈ యొక్క ఆలోచన విధానం మార్చుకోవాలి. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ఈ యొక్క రైతు చట్టాలను రద్దు చేయాలని చెప్పి భారత్ బంద్లో కానీ ఇతర కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క విధానాన్ని మార్చుకొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసుగా ఈ యొక్క మార్కెట్ కొనుగోలు చేసే పరిస్థితి లేదు, ఐకేపీల ద్వారా నష్టం వస్తుందని చెప్పి మాట్లాడడం ఇది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని రైతులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా కలిసి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటానికి మా హమాలీ యూనియన్ మద్దతు తెలియజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలు అంటే రద్దు చేయాలని కోరుతున్నాను.
ఢిల్లీలో చేస్తున్న హమాలీ రైతు హమాలీ కార్మికులు చట్టాలు అమలు చేయాలి.
వద్దు, చట్టాలు అమలు చేయాలి. అయితే ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తున్నారు. ఒక సింపుల్గా చెప్పంటే ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తున్నారు, వాళ్ళ ధర్నాకు మా హమాలీ యూనియన్ మద్దతు తెలియజేస్తుంది అని చెప్పి.
ఢిల్లీలో రైతులు హమాలీలు రైతులు.
హమాలీలు కాదు, రైతులు చేస్తున్నారు. నేను వీడియో ఆపు.
నకిరేకల్ పట్టణంలో నీటి లీకేజ్లను అరికట్టకపోతే తక్షణం మిషన్ భగీరథ పనులను అడ్డుకుంటామని ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు నూనె వెంకటస్వామి అన్నారు. నకిరేకల్ పట్టణంలోని ఇందిరమ్మ సెంటర్లో మిషన్ భగీరథ పైపుల నీటి లీకేజ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా నూనె వెంకటస్వామి మాట్లాడుతూ లీకేజీలను అరికట్టకపోతే ఎక్కడికక్కడ మిషన్ భగీరథ పనులను అడ్డుకుంటామని హెచ్చరించారు. లీకేజీలను పరిశీలించిన వారిలో ప్రజా పోరాట సమితి నాయకులు కొండగూడూరు సత్యనారాయణచారి, ఈదగాని కుమార్ యాదవ్, తాటిపాముల మహేష్ గౌడ్, వంటపాక సైదులు, రేఖల రవి, మహేశ్వరం ఆంజనేయులు తదితరులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ ఆదేశాల మేరకు రాష్ట్ర యువత మహిళా విభాగంలో మహిళలను ఎన్నుకున్నట్లు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శీలం సత్యావతి ముదిరాజ్ ఇక్కడ విడుదల చేసిన ఓ ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలిగా తెలంగాణ సింగర్ యాట సంధ్యా ముదిరాజ్, ఉపాధ్యక్షురాలిగా శీలం సంఘశ్రీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నందిమల్ల వరలక్ష్మి ముదిరాజులను నియామకం చేసినట్లు ఆమె తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ కేబుల్ వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది మనది మనందరిది SitiCable.